దేవగిరి అనే గ్రామంలో సీతమ్మ పిల్లలకు కథలు చెబుతూ ఉండేది. ఒకరోజు ఒక వ్యక్తి రెండు రామచిలకలను బోనులో పెట్టుకొచ్చి 10 రూపాయలకు ఒక పక్షి అంటూ వాటిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ అరుపులు విన్న సీతమ్మ బయటకొచ్చి అతన్ని పిలిచింది. దగ్గరికి వచ్చి ఎన్ని పక్షులు కావాలమ్మా అని అడిగాడు. అప్పుడేమో, నాయనా, స్వేచ్ఛగా ఎగరాల్సిన వాటిని బంధించి అమ్మాలని చూస్తున్నావు. అవి పండ్లు తింటూ ఆ విత్తనాలు అక్కడక్కడ వేసి చెట్లు పెరగడానికి కారణమవుతున్నాయి. చీడపురుగుల్ని తిని రైతుకు మేలు చేస్తున్నాయి. వాటిని వదిలిపెట్టు అంది. దానికి అతను, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ డబ్బులు కావాలంటే ఈ పని తప్పదు అంటూ వెళ్ళిపోయాడు. దాంతో సీతమ్మ అతన్ని వెనక్కి పిలిచి పక్షుల్ని కొనేసింది. అప్పటి నుంచి వాటికి కావాల్సిన ఆహారం పెడుతూ స్వేచ్ఛగా వదిలేసింది. అవి మాత్రం సీతమ్మ చుట్టూ తిరిగేవి. దాంతో మెల్లగా వాటికి మాటలు నేర్పించడం ప్రారంభించింది. కొన్ని నెలల్లోనే అవి చాలా బాగా మాటలు నేర్చుకున్నాయి. కొన్ని రోజులకు ఆ పక్షులు అమ్మే వ్యక్తి మళ్ళీ వేరే పక్షులతో వచ్చాడు. అప్పుడు సీతమ్మ దగ్గర మాటలు నేర్చుకున్న చిలుకలు, మమ్మల్ని బోనులో బంధించకండి, స్వేచ్ఛగా ఎగరనివ్వండి. మాకు స్వేచ్ఛమైన ప్రేమను అందిస్తే, స్వచ్ఛమైన ప్రేమను అందిస్తే చాలు. మీరు కోరుకున్నట్లు మీ దగ్గరే ఉండిపోతాం. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తాం అంటూ అరవసాగాయి. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన అతను ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. ఇక నుంచి పక్షులను బంధించకూడదని నిర్ణయించుకొని వాటిని అక్కడే బోనులో నుంచి వదిలేశాడు. సంతోషంగా కిలకిల శబ్దాలతో అవి ఆకాశం వైపు ఎగిరాయి. అప్పటి నుంచి వేరే పనులు చేసుకుంటూ జీవనం సాగించాడు ఆ వ్యక్తి.